అందరికీ నమస్కారం అండి. ఆండ్రాయిడ్ మొబైల్ వాడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం అండి. ఎందుకంటే ఇది పండగ సీజన్ కాబట్టి కొత్త కొత్త మార్గాల్ని ఈ యొక్క సైబర్ క్రైమ్స్ మోసాలు అనేవి కొత్త కొత్త మార్గాల్లో ముందుకు రావడం జరుగుతుందండి. ఈరోజు ఎంటైర్ స్టేట్ మొత్తం కూడా ఒక మెసేజ్ హల్చల్ చేసిందండి. మనందరం ఆల్రెడీ మీ మీ గ్రూపుల్లో ఆల్రెడీ వచ్చే ఉంటుంది ఎస్బీఐకి సంబంధించినటువంటి లింక్స్. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు 3 మంత్స్ రీఛార్జ్ చేస్తున్నట్టుగా ఒక లింకు ఈ రోజంతా హల్చల్ చేసిందండి. ఈ లింకు క్లిక్ చేయడం వల్ల ఉన్నటువంటి ప్రమాదం ఏంటంటే, ఎప్పుడైతే మనము ఆ లింక్ని ఓపెన్ చేయడం వల్ల మన కాంటాక్ట్స్ కానీ లేదా మనకున్నటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, మొబైల్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మొత్తం అవతల వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి. అంతేకాకుండా APK files రూపేణా వచ్చినటువంటి ఏ లింక్ని కూడా మీరు దయచేసి ఓపెన్ చేయొద్దండి. ఇది నా విజ్ఞప్తి అండి.